ప్రచారం చేసుకోవడంలో మేము వెనకబడుతున్నామని, ఇప్పటికీ కూడా మా వాళ్లకు చేత కావడం లేదని రెండు రోజుల క్రితమే మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇందులో నిజం లేకపోలేదు. ఏదో అలా బండి ముందుకెళుతుందన్నట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్నారు. ప్రచారం విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య ఎంతో తేడా ఉంది. మంగళగిరిలో తాజాగా ఒక సంస్థ నిర్వహించినటువంటి సమావేశానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. మీడియా ప్రతినిధుల ప్రశ్నలకే ఆయన సమాధానం ఇచ్చారు. ఇదే వైసీపీ విషయానికి వస్తే ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వెళ్తారు వెళ్ళారు. రాజధాని లాంటి కీలకమైనటువంటి అంశాలపై సజ్జల రామకృష్ణారెడ్డి సంచలన సమాధానాలు ఇచ్చారు. కానీ రాజధానిపై సజ్జల అభిప్రాయాలకు వైసీపీ సొంత పత్రిక ప్రాధాన్యం అంతగా ఇవ్వకపోయినటువంటి సంగతి తెలిసింది. అయితే సీఎంగా ఎంతో బిజీగా ఉన్నప్పటికీ బాబుగారు ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించారు. ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆస్థాన నాయకుడితో పాటు మాజీ మంత్రిని పంపడం గమనార్హం. యథా రాజా తథా ప్రజ అన్నట్టు పార్టీ అధినేతే మీడియా విషయంలో దూరంగా ఉన్నప్పుడు ఇక ఆయన నియమించుకున్నటువంటి పిఆర్ఓలు తీరు ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాలా? జగన్ కంటే తామే అధికులమని వాళ్ళు భావించడంలో తప్పేముంటుంది? ఇంకా తన ఇంటికి అతి సమీపంలో నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి చంద్రబాబు మాదిరిగా తాను వెళ్ళి రాజధాని అమరావతి విషయంలో తన మనసులో మాట బయటపెట్టి ఉంటే రాజకీయంగా అనుమానాల్ని నివృత్తి చేసినటువంటి వాళ్ళు అయ్యి ఉండొచ్చు. ఎందుకు ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆలోచించరు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని ఎవరైనా చూస్తారు, ఎక్కడ దొరికితే అక్కడ. అంతేకాదు, ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు సమయం తక్కువ, ప్రతిపక్ష నాయకుడికి కావలసినంత సమయం ఉంటుంది. మరి మీడియా ప్రతినిధులు, ప్రజా సంఘ నాయకులు, తటస్థులు, మేధావులు, రైతులు, ఉద్యోగులు, నిరుద్యోగులతో ప్రతిపక్ష నాయకుడిగా ఎంత ఎక్కువ మాట్లాడితే అన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తాయి. వాటి ఆధారంగా ప్రభుత్వానికి నిత్యము ఊపిరాడకుండా చేయొచ్చు. కానీ కేవలము ప్రభుత్వానికి నిత్యము అయితే కేవలము ఆరెంజ్ చేసుకున్న కానీ కేవలము అరేంజ్ చేసుకున్నటువంటి కొంతమంది మీడియా ప్రతినిధులతో సమావేశమైతే తాను చెప్పింది వినడం తప్ప అటువైపు నుంచి తెలుసుకునేది ఏది కూడా ఉండదని జగన్ ఎప్పుడు గ్రహిస్తారో? జగన్మోహన్ రెడ్డి గారు అజ్ఞానంతో ఉంటేనే తమ మనుగడ అని తన ఆయన చుట్టూ ఉన్నటువంటి కొంతమంది జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేటటువంటి ఆరోపణ కూడా లేకపోలేదు. వైఎస్ జగన్ భవిష్యత్తు ఆయన చేతుల్లో లేకపోవడం వల్లే వైసీపీకి ఈ దుస్థితి వచ్చింది.